నమస్తే అండి, నేను మీ Sujatha. Welcome to Sujatha kitchen. ఈ దీపావళికి సింపుల్గా easy గా వంట రాని వారు కూడా చాలా తక్కువ టైంలో తయారు చేయగలిగే sanagapindi laddoo కోసం 2 కప్పుల కొలతతో sanagapindi ని జల్లించి తీసుకోవాలి. కడాయిని స్టవ్ పై ఉంచి కప్పు నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత sanagapindi వేసుకోవాలి. పిండి నెయ్యి అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. sanagapindi ని నేతిని అంతా అబ్జర్వ్ చేసుకొని పొడిగా మారుతుంది. మంటను లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 8 నుంచి 10 నిమిషాలు వేగాక పిండి కలర్ లైట్గా చేంజ్ అవుతుంది. పిండి కమ్మటి వాసన వస్తూ నెయ్యిని వదిలేస్తున్నప్పుడు వేగింది లేనిది తెలుసుకోవడానికి స్పూన్ నీళ్లు చిలకరిస్తే పిండి అంతా ఇలా పొంగుతూ వస్తుంది. ఈ దశలో 3/4 కప్పు పంచదార, అర స్పూన్ యాలకుల పొడి కలిపి పంచదార కరిగి పిండిలో కలిసిపోయే వరకు కలపాలి. తరువాత కప్పు పాలు పోసి పాలన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించి పిండి ఇలా పొడి పొడిగా మారే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ పై నుంచి దించి చల్లారాక చేతితో laddoo కట్టేస్తే రుచికరమైన sanagapindi laddoo తయారవుతుంది. చూసారా ఎంత easy గా ఉందో? ఈ దీపావళికి మీరేం sweet recipe చేశారో కామెంట్ చేయండి. అలానే సుజాత కిచెన్ను సబ్స్క్రైబ్ చేయండి. దీపావళి శుభాకాంక్షలతో మీ సుజాత కిచెన్.